Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు చాలా రుచికరంగా గోంగూర బోటి కర్రీని చేద్దాం. ముందుగా బోటిని బాగా క్లీన్ చేసిన తర్వాత ఇలా వేడి నీళ్ళలో వేసి ఉడికించుకోవాలి. బోటిని ఇలా ఉడికించడం వలన స్మెల్ రాకుండా ఉంటుంది. 1 కేజీ బోటితో ఈరోజు బోటి గోంగూర కర్రీని చేస్తున్నాము. 1 కేజీ గోంగూరకి 3 కట్టల గోంగూరనైతే తీసుకున్నాను. బోటిని ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా బోటి గోంగూర కర్రీకి మసాలాని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలి. ఇలా జీలకర్ర ధనియాలు వేయించుకున్న తర్వాత 2 ఎండుమిర్చిని కూడా వేసి వేయించాలి. ధనియాలు జీలకర్ర ఎండుమిర్చి బాగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాలు, 2 ఇలాచి ఇలా వేసిన తర్వాత పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జార్లో 15 వెల్లుల్లిపాయల్ని వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు గోంగూర బోటికి మసాలా రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి గోంగూరను వేసి బాగా మగ్గించాలి. ఇలా మగ్గించిన గోంగూరలో కారంగా ఉన్న 10 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. 1 కప్పు వరకు వాటర్ వేసి పచ్చిమిర్చిని గోంగూరను ఇలా మూత పెట్టి 15 నిమిషాలు బాగా ఉడికించాలి. ఇలా ఉడికించిన పచ్చిమిర్చి గోంగూరను మనం పప్పులో వాడే కవ్వంతో పచ్చిమిర్చి గోంగూరను ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కుక్కర్లోకి 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి.
ఇలా 1 కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి.
కొద్దిగా బండ పువ్వు, 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి.
ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని కుక్కర్లో వేసి కలుపుతూ ఫ్రై చేయాలి. 3 మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి 10 మినిట్స్ ఇలా బోటీని ఉడికించాలి. 10 మినిట్స్ ఇలా బోటీని ఉడికించిన తర్వాత 2 టీ స్పూన్స్ సాల్ట్.
ముందుగా గోంగూరలో పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి 2 టీ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుంది.
బోటికి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఇలా కలిపిన తర్వాత
బోటి పైన ఇలా మూత పెట్టి 5 మినిట్స్ పాటు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు బోటి ఉడకడానికి సరిపడా 2 గ్లాసులు వాటర్ వేయాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి 9 విజిల్స్ వచ్చే వరకు బోటీని బాగా ఉడికించాలి. 9 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి బోటి ఎలా ఉడికిందో చూసేద్దాం. బోటి చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ని వేసేయాలి. ఇలా వేసి బోటి గోంగూర బాగా కలిసేలాగా కలపాలి. మీడియం సైజు టమాటాలు
3 టమాటాలను ఇలా ముక్కలుగా తరిగి వేయాలి.
గోంగూరలో ఇలా ముక్కలుగా తరిగిన టమాటాలను వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి 2 గ్లాసుల వరకు వాటర్ వేసి బోటి గోంగూరను ఒకసారి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన గోంగూర బోటిలో ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసేయాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి బోటి గోంగూరలో ఇలా వెల్లుల్లిపాయను వేసి చూడండి. వెల్లుల్లి మసాలా ఫ్లేవర్తో సూపర్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. బోటి గోంగూరపై ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టి ఉడికించిన తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లి ఇలా కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఎంతో టేస్టీగా గోంగూర బోటి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి.
వీడియో చూసిన ప్రతి ఒక్కరూ
లైక్ కొట్టి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి ఇంకా కొత్త టేస్టీ రెసిపీస్ తీసుకువచ్చేలా మోటివేషన్ అవుతుంది.
ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక్క లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.